హాయ్ అండి అందరికీ, నేను మీ vanajakshi అండి. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుడిని అయితే కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు అయితే పొద్దు పొద్దున్నే లేచానండి. ఇంకా లేచాక నాకైతే ఇలా అయితే అలవాటండి. ఫస్ట్ అరిచేతులు చూసుకోవడం, తర్వాత తాలిబొట్టుకు మొక్కుతాను, తర్వాత భూమాతకైతే మొక్కుకుంటానండి. ఇలాగా మనం లేచిన వెంటనే భూమాత మీద అయితే పాదాలు మోపుతాం కదండి. ఇంకా అందుకైతే ఫస్ట్ అయితే చేతులతో అయితే అమ్మనైతే మొక్కుకుంటానండి, నేల తల్లిని. ఇంకా ఆ తర్వాత అయితే అలా బయటికి వెళ్ళి ఇంకా రోడ్డు మీద అయితే వాకలు ఊడ్చి నీళ్ళు చిమ్మేసి వాకలు అయితే ఊడుస్తానండి. మాకైతే ఇక్కడ లైటింగ్ అయితే కరెక్ట్గా కనిపించదండి. అందుకే ఎక్కువ నేనైతే బయట ముగ్గులు వేయడం అయితే చూపించను, ఎందుకంటే బాగా చీకటిగా ఉంటుంది. ఇంక ఈ ముగ్గు అయితే 7 చుక్కలు మధ్య మధ్యలో 4 వచ్చేంత వరకు పెట్టేసి ఇంకా ఇలా అయితే ముగ్గు అయితే వేస్తానండి. నేనైతే మాట్లాడుతుంటే మా పాప అయితే నవ్వుతుంటుందండి. ఎందుకంటే నాకైతే బాగా మాట్లాడడం రాదు. ఎందుకంటే మాది పల్లెటూరు కదండి. ఎంత బాగా మాట్లాడదాం అనుకున్నా సరే నా పల్లెటూరు భాష అయితే వచ్చేస్తుంది. మీరు కూడా వినుకుంటూ నవ్వుకోకండి. ఎలాగున్నాయో నా మాటలు ఎలాగున్నాయో కామెంట్ చేయండి. వాకిట్లో నేను వేసే ముగ్గు అయితే కాకులు ఎప్పుడు వేస్తానా అని ఎదురుగా చూసుకొని ఉంటాయండి. చూడండి ఎంత వేరంగా వచ్చాయో. ఇలా ముగ్గేసి మీదకి ఎక్కాను, ఇంకా అవి అయితే వచ్చి చక్కగా తింటున్నాయి. ఇంకా ఇప్పుడైతే స్నానం చేసుకుని వచ్చాక పువ్వులు అయితే కోసుకుంటున్నానండి. ఇంకా మాకైతే ఫుల్గా పువ్వులు పోస్తాయి, కానీ మేము లేచేసరికి అయితే ఇంకా ఉంచరు. ఎందుకంటే ఏరేస్తారండి వీధిలో అందరు కూడా వచ్చి పువ్వులు అయితే కోసుకొని వెళ్ళిపోతారు. కానీ ఎవరు కోసినా సరే నేనైతే ఇంకేమన్నా పువ్వులు కోసుకుంటే తిట్టడం అలాగే ఏం చెయ్యను. ఎందుకంటే ఎవరు కోసిన పెట్టినా సరే చేరేది మాత్రం ఆ దేవుడి పాదాల దగ్గరికే కదండి. ఇంకా ఎవరు పెడితే ఏమండి, ఇంకా నేను పెంచే మొక్కలు నుంచి వచ్చే పువ్వులు అయితే ఇంకా వాళ్ళు పెడుతున్నారు కూడా కదా. అందుకే నాకైతే కొంచెం హ్యాపీగానే ఉంటుంది.
ఈ మందార పూలు అయితే అప్పుడే విరబూయవండి. ఇంక ఇవి విరబూయాలంటే చాలా టైం పడుతుంది. ఇంకా అలా మొగ్గల్లా ముడుచుకుపోతాయి. కొంచెం ఎండ తగిలితే వాటికి అప్పుడైతే కొంచెం బాగా ఎరబోస్తాయండి. ఇంకా మాకు శంఖం పూలు కూడా పూస్తున్నాయండి. అలాగే మా తులసమ్మ దగ్గర అయితే తులసమ్మకి నీళ్ళు పోసి వాసన పూలు మాత్రమే వెలిగించి ప్రసాదం పసుపు కుంకుమ అయితే పెడతాను. దీపం మాత్రం పెట్టనండి, ఎందుకంటే కాకులు మాత్రం రెడీగా ఉంటాయి కదా, ఎత్తుకెళ్ళి ఎక్కడో దగ్గర పడేస్తాయి అనేసి. సాయంత్రం మాత్రం కంపల్సరీ తులసమ్మ దగ్గర దీపం అయితే పెట్టుకుంటానండి. ఇంకా ఇక్కడైతే పక్కన అయితే బచ్చల కూర అయితే మొక్కలు అయితే పెట్టానండి నేను నేల మీదని అవతల. ఇంకా అవి ఏంటంటే బాగా గుబూరుగా వచ్చింది. ఇంతకు ముందు అయితే నేను వీడియోలో అయితే పెట్టాను బచ్చల కూర పప్పు వండడం, అది ఒకసారి చూడండి. నిన్న శుక్రవారం కదండి, శుక్రవారం పూజ అయితే ఇంకా అవన్నీ అయితే తీసేస్తున్నానండి. ఇంకా ఈరోజు అయితే శనివారం కదా, శనివారం మళ్ళీ దీపం పెట్టుకోవాలని పూజా మందిరం అయితే అలా క్లీనింగ్ అయితే చేసుకుంటున్నానండి. వాడిపోయిన పువ్వులు ఇంకా అవన్నీ తీసి అయితే పక్కన పెట్టుకుంటున్నాను. నిత్య దీపారాధనకైతే ఇంకా నేనేం ఆర్భటాలు అయితే ఏం చేయనండి. జస్ట్ ప్రమిదిలో 3 ఒత్తులేసి అలా అయితే దీపం అయితే పెట్టుకుంటున్నానండి. నైవేద్యం అంటే ఇంకా ఆ టైంకి నాకు ఏది ఇంట్లో ఉంటే అదే పెడతానండి. ఇంక ప్రత్యేకించి నైవేద్యాలు కూడా ఏం చేసి పెట్టను. కాకపోతే పండగలప్పుడు అలాంటప్పుడు మాత్రం ఏదైనా చేసి అప్పుడు మాత్రం పెడతానండి. ఇంకా డైలీ దీపం అయితే ఇలాగే పెట్టుకుంటున్నానండి. ఈరోజు శనివారం కదండి, ఇంకా ఏడుకొండల వాడికి అయితే తులసి దళాలు అయితే అలా అయితే కొంచెం అయితే వేసుకుంటున్నానండి. అలా తులసి దళాలు పెట్టి దండం పెడుతున్నానండి. ఇవి శంఖం పూలు కదండి, మారేడుకాయ సాక్షాత్తు శివుడు అంటారు కదండి, అందుకోసమే మారేడుకాయకి అయితే శంఖం పువ్వులతో పూజ చేసుకుంటున్నానండి. ఈరోజు అయితే దానిమ్మ పండు ఉందండి ఇంట్లో, ఇంకా అదైతే ఒలిసి అయితే దేవుడికి అయితే నైవేద్యంగా పెట్టుకుంటున్నానండి. ఇంకంతేనండి, సింపుల్గా ఎలా అయితే నా పూజ అయితే అయిపోయిందండి. ఇంకా లాస్ట్లో ధూపం హారతి వెలిగించాక ఇంకా పూజ అయితే కంప్లీట్ చేస్తానండి. ఇంకా ఇది అయ్యాక టీ అయితే పెడతారండి. ఎందుకంటే అత్తయ్య మాయ మా ఆయన వాళ్ళకి పెళ్ళి ఉందండి, చుట్టాలది. ఆ చుట్టాల పెళ్ళికి అయితే వాళ్ళైతే బయలుదేరి రెడీగా ఉన్నారండి. ఇంకా టీ పెట్టేసి నేను వాళ్ళకి ఇచ్చేస్తే టీ తాగేసి అయితే వాళ్ళైతే వెళ్తారండి. ఇంకా వాళ్ళు వెళ్ళాక నేనైతే వంట చేస్తానండి. ఈరోజు మా పాప నేను మాత్రమే ఇంట్లో ఉంటామండి. కొంచెం వంట చేస్తాను. మాకు పొద్దున్నే టిఫిన్లు వండాలి అలాగేం ఉండదండి. ముందు రోజు అన్నం గంజేసి తురుపుతామండి, చలిదన్నం అండి. ఇంకా అదే తింటామండి మేము. నిజంగా నాకైతే మాట్లాడడం కరెక్ట్గా రావడం లేదండి. ఎందుకంటే నేను పెద్దగా ఏం చదువుకోలేదండి. అందుకనే నేను ఇలా మాట్లాడుతున్నానండి. నా మాటలు చూసి ఎవరు కూడా నవ్వుకోకండి. నా పూజ అయిపోయిందండి. ఇంకా అలా గ్యాస్ దగ్గరికి వెళ్ళి అయితే టీ అయితే పెట్టానండి. ఇంకా టీ అయితే మానేయాలి అని అనుకుంటున్నానండి. కాకపోతే అది మన వల్ల కావట్లేదు. అందుకనండి పంచదార వేసుకునే టీ కంటే బెల్లం టీ తాగితే కొంచెం పర్లేదు కదా, మంచిదని చెప్పేసి నేనైతే బెల్లమే టీలో వేస్తానండి. ఇంకా టీ అయితే బెల్లం టీ పెడితే ఇరిగిపోద్దని జడిసిపోతారండి. ఇంకా పాలు వేరేగా మరిగించి డికాషన్ వేరేగా మరిగిస్తే బెల్లం టీ ఏం ఇరిగిపోదండి, బాగానే ఉంటుంది. కాకపోతే మరీ వేడి వేడి వేసకూడదు, జస్ట్ ఒక నిమిషమైనా ఆవిరి పోయినాక అప్పుడు ఆ డికాషన్ వేసి దాంట్లో పాలు కలిపితే బాగానే ఉంటుందండి టీ, ఏం ఇరగదు. మేమైతే ఎప్పుడు బెల్లం టీ తాగుతామండి. అగండి టీ అయితే ఇంకా మా అత్తయ్య మా మామయ్య నాకు టీ అయితే కలుపుకున్నానండి. ఇంకా వంట కూడా ఈరోజు అయితే గ్యాస్ మీదే స్టార్ట్ చేస్తానండి. ఎందుకంటే మాకు అయితే కర్రల పొయ్యి ఇంకా వర్షాలు వస్తున్నాయి, తగ్గడం లేదు. ఆ తర్వాత ఏమో ఈరోజైతే మా అత్తయ్య మా మామయ్య మా ఆయన గారు ఊరు వెళ్ళారండి. కొంచెం వంట అని పాపకి నాకే అని అందుకే గ్యాస్ మీద పెట్టేస్తున్నానండి. ఇంకా అదైతే మా ఇంటి ముందుండే బచ్చల కూర అండి. బచ్చల కూర ఇంతకు ముందైతే చాలా పెద్ద గుబూరుగా పెరిగిపోయిందండి. కాకపోతే మా మామయ్య గారేమో దానికి పాములు వచ్చేస్తున్నాయి అని చెప్పేసి అది మొత్తం పీకించేశారు. అందుకే నాకు మనసొప్పుకైతే చిన్న చిన్న డొక్కులు అయితే ఒక 2 3 మొక్కలు పెట్టానండి. అవి బాగానే వచ్చాయి. అందుకే ఆ 4 ఆకులు కొంచెమే అయితే వచ్చాయి. అవి ఇంకా వేసి ఈరోజైతే పప్పు ఆ బచ్చల కూర అయితే వండుతానండి. నాకు మా పాపకి అని కొంచెమేని కొంచెం రైసు ఇంకా పప్పు అయితే అలా అయితే వండానండి. ఇంకా ఇవి గ్యాస్ మీద పెట్టాక మాకైతే కరెక్ట్గా 7:30 అయ్యేసరికి కుళాయిలు అయితే వస్తాయండి. ఇంకా నీళ్ళకైతే వెళ్తామండి. ఇంకా మాకైతే మా ఇంటి కుళాయి అయితే లేదండి. మాకేదో మా మామయ్య గారి పేరున ఉన్నాయి ఇక్కడ అన్నీ కూడా. ఇంకా ఆయన పేరు మీద ఏదో ఆధార్ కార్డు అయితే ఏదో ఏదో ఉందని చెప్పేసి తప్పు ఉందని చెప్పేసి ఇంకా మాకైతే కుళాయిలు రాలేదు. కానీ మేమైతే ఎవరిదో కుళాయికి వెళ్ళి నీళ్ళైతే తెచ్చుకుంటామండి. అలాగా ఉంటాయి కదా ఇరుగు పొరుగు వాళ్ళ ఇంటికి వెళ్ళి నీళ్ళైతే తెచ్చి అయితే మేమైతే అలా అయితే వేసుకుంటామండి. ఇంకా నీళ్ళు మోసాక గంట వస్తాయండి కుళాయి నీళ్ళు. 7:30 నుంచి 8 వరకు వస్తాయండి మాకైతే వాటరు. ఇంకా 8:30 అయ్యేసరికి వంట కూడా అయిపోద్దండి.
ఆ నీళ్ళు మోసేసరికి అయితే ఇక్కడ పప్పు బచ్చల కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా దానికైతే పోపు అయితే వేసేస్తున్నానండి నేను. ఇంకా అంతేనండి. నా వీడియోని ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోయండి. ఇంకంతేనండి. Bye bye.